This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ swiggy తొలి పబ్లిక్ ఆఫర్ సెబీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో అందరి దృష్టి ఈ ఐపీఓపై పడింది. స్టాక్ మార్కెట్లో ఆసక్తి రేకెత్తిస్తున్న ఈ ఐపీఓలో బాలీవుడ్ ప్రముఖులతో పాటు పలువురు క్రికెటర్లు కూడా పెట్టుబడులు పెట్టినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని తెలుపుతూ ఎకానమిక్స్ టైమ్స్ ఒక కథనాన్ని ప్రచురించింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. swiggy ఐపీఓగా లిస్టింగ్ కాకముందే మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. దీంతో ఇప్పటికే 2 లక్షల షేర్లను కొందరు ప్రముఖులు కొనుగోలు చేసినట్లు సమాచారం. భారత్ దిగ్గజ క్రికెటర్లు Rahul Dravid, Zaheer Khan, tennis player Rohan Bopanna, producer Karan Johar, నటుడు ఆశిష్ చౌదరి వీరంతా swiggy షేర్లను కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. గతంలో swiggy నిర్వహించిన నిధుల సమీకరణలో బాలీవుడ్ లెజెండ్ అమితాబ్ బచ్చన్, మాధురి దీక్షిత్ తో పాటు ఇన్నోవ్ 8 వ్యవస్థాపకులు రితేష్ మాలిక్ కూడా ఉన్నారు. ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ లో ఇప్పటికే ప్రముఖ సంస్థలు పెట్టుబడులు పెట్టాయి. Soft Bank, Vision Fund, Accel, Prosus వంటి వెంచర్ క్యాపిటల్ సంస్థలు ఇందులో ఇన్వెస్ట్ చేశాయి. Motilal Oswal financial services chairman Ramdev Agarwal కూడా ఇందులో పెట్టుబడి పెట్టారు. బెంగళూరుకు చెందిన ఈ స్టార్టప్ ను 2014లో స్థాపించారు. ఐపీఓ ద్వారా $15 మిలియన్ విలువ చేసే కంపెనీగా అవతరించాలని చూస్తుంది. 2022లో చివరిసారిగా నిధులను సమీకరించడంతో కంపెనీ విలువ $10.7 బిలియన్ ఉంది. swiggy IPO ద్వారా 10,414 కోట్ల రూపాయలు సమీకరించాలని swiggy భావిస్తుంది. ఇందులో 3,750 కోట్లు తాజా షేర్ల జారీ ద్వారా 6,664 కోట్లు ఆఫర్ సేల్ పద్ధతిన విక్రయించనున్నారు. యాంకర్ ఇన్వెస్టర్ల నుంచి 750 కోట్లు సమీకరించాలని చూస్తుంది. ఏప్రిల్ 30న కాన్ఫిడెన్షియల్ మార్గం ద్వారా సెబీకి ముసాయిదా పత్రాలు సమర్పించిన విషయం తెలిసిందే. ఇదే విభాగంలో 2021లో మార్కెట్లో ఎంట్రీ ఇచ్చిన జొమాటో ఐపీఓ ధర కంటే 52% ప్రీమియంతో లిస్టింగ్ అయింది. తర్వాత కూడా షేర్లు రాణిస్తున్నాయి.